స్వామి రూపం అండి. ఆ తిరుమల తిరుపతి కొండ పైన కుడివైపు నుంచి చూడండి, వెంకట్రామూర్తి నామాలు, తర్వాత
ఎంత పొడవుగా ఎంత పెద్ద జడ, ఇప్పుడు ఉంటే ఎంత బాగున్నాం. అందరికీ అంతేనండి, ఎంతో కోరికలు ఉంటాయి ఇలా ఉండి.
ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, నిత్యం అలా పడుతూనే ఉంటుందండి. ఇంకా అక్కడ చాలామంది ఆంజనేయ స్వామి అండి, ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రసిద్ధి. నిజంగా చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో స్వామి. చక్కగా ఆ వాటర్ కొంచెం సేవిస్తే ఎంత చక్కగా తీయగా కొబ్బరి నీళ్ళ ఉన్నాయండి. ఇంకా అందరం కూడా వెళ్ళి ఆ వాటర్ని కొంచెం పైన చల్లుకొని వచ్చేసాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళబోతున్నామో చెప్పనా అండి. చక్కగా మంచి ఫీల్ ఉన్న టెంపుల్, అందరికీ ఇష్టమైన టెంపుల్ ఏంటండి? తిరుపతి. ఈ తిరుపతికి మనం ప్రయాణం అవుతున్నాము. అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చక్కగా ఫ్యామిలీతో అయితే మేము బయలుదేరిపోయామండి. అయితే ఎలా జరిగింది ఏంటి మన ఈ తిరుపతి ట్రిప్ అనేది, ఇందులో ఎలాంటి టెంపుల్స్కి వెళ్ళాము, ఇంకా అన్ని వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నానండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇక్కడ మీకు లాస్ట్లో నేను మంచి వెంకటేశ్వర స్వామి నిజంగా ఈ కొండపైన కొలువున్నాడు అని చెప్పడానికి మంచి నిదర్శనం ఒకటి నాకు కనిపించిందండి. అది వీడియోలో పొందుపరిచాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి అందరికీ కృప అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆయన తలుచుకుంటే జరగలేనిది ఏమీ లేదు, ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయి. అయితే ఇప్పుడు మనం తిరుపతిలోకి ఎంటర్ అయిపోయామండి. మీరు చూస్తున్న కొండ చూసారు కదా, అసలు ఎంత బాగుంటుందండి. అలాగా ఆ కొండ అలా చూస్తూ ఉంటే మనసు పులకించిపోతూ ఉంటుంది. సో ఇక్కడైతే మేము ఆగాము. పైకి వెళ్ళడానికి ఇక్కడ టోకెన్స్ తీసుకోవాలండి. మనకి ఎప్పుడు దర్శనం పడుతుంది అనేది అక్కడ చెప్పేస్తారు. మేము తీసుకున్నాం. అయినా మాకు ఎంత మంచి రోజు పడిందంటే చక్కగా ఏకాదశి శనివారం, అలాగే బ్రహ్మముహూర్తాన మాకు దర్శన భాగ్యం కలిగిందండి. ఇంకా పదండి మనం కొండ ఎక్కేద్దాము. ఏడు కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయండి, పచ్చగా. వర్షం ఒకటి పడుతూ ఉందండి. మేము వెళ్ళేసరికి ఆ వర్షాలు లేవు, చక్కగా ఎండలు కాస్తున్నాయి. ఆ ముందు మూడు రోజులైతే ఫుల్ వర్షం అటండి. చల్లగా ఉంది వాతావరణం అక్కడ, చాలా పీస్ఫుల్గా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇంకా మనకి ఉదయం దర్శనం కాబట్టి సాయంత్రం మేము వెళ్ళాం కదా, ఇంకా సామాన్లన్నీ కూడా లగేజ్ అంతా కూడా రూమ్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాము. రూమ్ దొరికింది, మంచిగా బాగుందండి. అయితే ఇక ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఒకసారి అలాగా గుడి వరకు వెళ్ళొద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళామండి. ఎంత హాయిగా ఉందో అక్కడంతా కూడా ధూపదీపాలతో ఆహ్లాదకరంగా అంత సాంకేతిక ప్రోగ్రామ్స్ కూడా వేస్తూ ఉన్నారు. చాలా చక్కగా వీణ వాయించడం, నృత్యం చేయడం అన్నీ కూడా అక్కడున్న స్టేజ్ పైన చేస్తూ ఉన్నారండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే ఇంకా మనకి టైం కూడా తెలీదు. మీరే చూడండి అసలు ఆ అద్భుతమైన లొకేషను, అద్భుతమైన ప్రాంగణం నిజంగా కన్నుల విందుగా అనిపించిందండి. స్వామికి ఎదురుగా ఆంజనేయ స్వామికి చక్కగా లైటింగ్ పెట్టారు. అసలు హ్యాపీనెస్ అంటే అక్కడే అనిపిస్తుందండి. అంటే నిజంగా మన భూలోక స్వర్గం ఎక్కడుందంటే తిరుపతిలో అని చెప్పొచ్చండి. అంటే స్వర్గంలోకి వెళ్ళి ఉన్నట్టే అనిపిస్తుంది. అంత హాయిగా అనిపించిందండి నాకు కూడా. అసలు ఇంకా మళ్ళీ తిరిగి రాబుద్ది కాదనమాట. అంత ప్రశాంతంగా బాధబందీలన్నీ తొలగిపోయి దేవుని సన్నిధిలో, దేవుని ధ్యానంలో వెళ్ళిపోతూ ఉంటాము. ఇక్కడ తిరుపతిలో కోనేరు స్నానం ఆచరించడానికండి. అలాగే ఇక్కడ దీనికి ఎదురుగానే శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయం ఉంది. అంటే వెంకటేశ్వర స్వామి అన్నయ్య అని చెప్తారు. ముందుగా అతని దర్శనం అయితే చేసుకోవాలి. తర్వాత మేము ఉదయాన్నే వెళ్ళామండి. మూడు గంటలకే వెళ్ళిపోయి చక్కగా దర్శనం అయితే వేకువజామునే బ్రహ్మ ముహూర్తాన్నే మాకు దర్శనం చాలా బాగా జరిగింది. అయ్యవారి అనుగ్రహం అయితే పొందామనిపించిందండి. సో ఇంకా అక్కడి నుంచి మేము టైం ఉందన్నమాట, మధ్యాహ్నం టైం ఉంది కదా అని చెప్పి అక్కడ తిరుపతి కొండపైన ఇంకా రెండు మూడు గుళ్ళు ఉన్నాయండి. అవి చూద్దామని చెప్పి మేము బయలుదేరామన్నమాట. ఇంకా ఉన్నాయి, బట్ మనకు టైం లేదనమాట. అందుకని చెప్పి ఈవినింగ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇంకా దగ్గరలో ఉన్న గుళ్ళనైతే మనం కొంచెం దర్శనం చేసుకోవచ్చని వెళ్ళాము. ఇది పాప వినాశనం ప్లేస్ అండి. అక్కడ దగ్గరలోనే ఉంది. మనం ఒక వెహికల్ మాట్లాడేసుకుంటే చక్కగా తీసుకువెళ్ళిపోతారు కదా, మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. అయితే ఒకసారి మేము చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎప్పుడు వెళ్ళినా కొత్తగా అనిపిస్తుందండి తిరుపతి ఎందుకో కానీ కదా. అయితే ఇక్కడ మీరు ఒకసారి ఇది గమనించారా? ఇక్కడ సవరాలు ఉన్నాయండి. ఆ సవరాలు చూస్తే ఎప్పుడో చూసాము చిన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ నాకు కనిపించాయి. నాకు చాలా థ్రిల్ అనిపించిందండి ఆ జడ ముట్టుకుంటే. ఎందుకంటే నా జడ అంత ఉండేదండి చిన్నప్పుడు, మ్యారేజ్ అయినంత వరకు ఉంది, మ్యారేజ్ అయ్యాక ఊడిపోయిందనమాట. అసలు ఆ హెయిర్ చూస్తే ఒకసారి అలా పెట్టుకొని చూద్దాము, అప్పుడు ఇలా ఉండేది కదా అనిపించింది. చూడండి ఎంత పొడవుగా ఎంత పెద్ద జడ, ఇప్పుడు ఉంటే ఎంత బాగున్నాం. అందరికీ అంతేనండి, ఎంతో కోరికలు ఉంటాయి ఇలా ఉంటే బాగుండని, కానీ ఎక్కడ ఉంటున్నాయండి హెయిర్ అసలు. మనకున్న ఈ టెన్షన్స్కి జుట్టు ఎక్కడా ఉండట్లేదు, రాలిపోతూ ఉంది కదా. ఓకే, ఇంకా అలా వచ్చేసరికి మనకి కిందకి చిన్న కోతి కనిపించిందండి. అబ్బాయి ఎంత బాగుందో, ముద్దు ముద్దుగా ఆడుకుంటూ ఉంది. అలాగే ఇక్కడ చాలా సామాగ్రి ఉంది, మామూలుగా లేదండి. ఏదైనా పర్చేస్ చేయాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఇంకా మనం వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా, పాప వినాశనం డ్యామ్.
ఈ డ్యామ్ అనేది ఇంతకుముందు లేదండి మేము వచ్చినప్పుడు, ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది, కడుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, అక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నట్టున్నాయి. సో మనమైతే ఇంకా కిందకి వెళ్ళిపోదామండి. ఇంకా అక్కడే ఉంది. ఆ డౌన్లోకి వెళ్ళేసరికి ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, అక్కడ వాటర్ పడుతూ ఉంది కదా, ఇదంతా కూడా ఆకాశగంగ అండి. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, నిత్యం అలా పడుతూనే ఉంటుందండి. ఇంకా అక్కడ చాలామంది స్నానాలు కూడా ఆచరిస్తారు. కాకపోతే స్నానం చేసేంత టైం లేకపోతే మనం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద కాస్త వాటర్ జల్లుకున్నా కూడా మనకున్న ఏదైనా ఉంటే అంటే బ్యాడ్ నెగిటివిటీ అంతా కూడా పోతుందండి. ఈయన అంటే తిరుపతిలోని హెయిర్ ఇస్తానని మొక్కుకున్నారండి. అందుకని ఇంకా హెయిర్ని అయితే రిమూవ్ చేయించుకున్నారు. స్వామికి నీలాలు అర్ప అర్పించుకున్నారనమాట. అయితే ఇక్కడ మనకి చూడండి ఎంత వాటర్ వస్తుందో, అలా ఎప్పుడు వస్తూనే ఉంటుందండి. ఇంక ఇటువైపు చూస్తే కొండ లోయలు అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో వెళ్ళిన వాళ్ళు, మనమైనా కూడా, ఎందుకంటే ఇది వర్షాకాలం కదండి. జాగ్రత్తగా వెళ్ళామా జాగ్రత్తగా వచ్చామా అన్నట్టు ట్రిప్ అనేది ప్లాన్ చేసుకోవాలి. మనం మంచిగా మనసులో మనస్ఫూర్తిగా దేవుని ధ్యానించుకొని వెళ్తే అంతా మంచి జరుగుతుందండి. మేము వెళ్ళినప్పుడైతే పెద్ద తుఫాన్ అనమాట మన వైజాగ్లో. ఆ తుఫాన్తోనే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ ఎండలు, అంటే అసలు వర్షమే లేదండి, <laughs> చల్లబడిపోయింది. కానీ ఎండలు కూడా అంతే గట్టిగా కాసేయండి. ప్రతి ఏ దీనికి వెళ్ళినా కూడా, ఏ గుడికి వెళ్ళినా కూడా మంచిగా దర్శనం అయితే బాగా జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఒక గుడి, ఆ గుడి దగ్గరికి వెళ్ళి మేము పూజలు చేసుకొని ఇంకా బయటికి బయలుదేరిపోయామండి. ఇది ఆకాశ గంగ అనమాట. ఇక్కడ మనం చాలా కొంచెం కిందకైతే దిగాలండి, ఎందుకంటే ఇది కొంచెం డౌన్కు ఉందన్నమాట లోయలు. ఇంకా ఈ లోయలు చూస్తే నాకు ఒక సినిమా గుర్తొచ్చిందండి, మంజుమల్ బాయ్స్ అంటారు కదా, ఆ సినిమా ఎంత డేంజరస్ అండి అసలు. బాబాయ్ సినిమా చూసిన తర్వాత నాకు కొంచెం సేపు అయితే హార్ట్ బ్రేక్ అయిపోయింది అనమాట, అంత టెన్షన్ అయిపోయాను. అలాంటి ప్లేస్ లాగే ఉంది ఇది. మీరు చూస్తారు లోయలండి, అసలు బెంగగా అనిపించింది అనమాట. అంత డౌన్కి వెళ్ళి వెళ్ళాలి, చాలా రిస్కీ ప్లేస్ కూడా. మా పిల్లలిద్దరూ హడావిడిగా దిగేస్తున్నారు. <laughs> వాళ్ళకి వాళ్ళతో వెళ్ళడం, నలుగురం కలిసి వెళ్ళడం అయితే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి, కుటుంబ సమేతంగా ఇలాంటి యాత్ర చేయడం. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కొండ లోయలు, ఎంత పెద్ద పెద్ద కొండల మధ్యలో మనకి ఈ టెంపుల్ ఉందండి. ఇంకా డౌన్కి దిగిపోదాము. ఈ మెట్లు కూడా కిందకున్నాయి చూసారా ఇలాగా. ఇక్కడ మనకి కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి, అంటే జస్ట్ అలా చెక్కి ఉంచారనమాట.
ఈ టెంపుల్ దేనికి ప్రసిద్ధి అంటే ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రసిద్ధి. నిజంగా చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో స్వామి, ఎంత బాగుందో విగ్రహం కదా. ఆ దేవుడిని తలుచుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవడమే. ఇక్కడ మీకు ఈ ఇక్కడ కొంచెం చూసి చదువుకోవాలనుకునే వాళ్ళు కొంచెం బ్యాక్కి వెళ్ళి చదువుకోండి, స్టాప్ చేసుకొని. ఆకాశగంగ పురాణం అంతా కూడా దీనిపైన రాసి ఉంది. సో నాకైతే టైం లేదని ఇంకా కట్ చేసేసానండి. ఇక్కడ చూడండి లోయలు అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఆ కిందకి వెళ్ళిపోతున్నారండి. ఇంకా అప్పటికే ఆరు అయిపోయింది సాయంత్రం. ఇంకా ఒక్క పావు గంట ఉంటే చిట్ట చీకటి అయిపోతుంది అనమాట. అగోండి కొండల మధ్యలో కిందనున్నాం. ఇంకా అక్కడ దెబ్బలాడేస్తున్నారు కూడా, ఎందుకు పై కిందకు వస్తున్నారు, పైకి వెళ్ళిపోండి పైకి వెళ్ళిపోండి అని. గుడి అయితే ఇక్కడే ఉంది, ఇంకా కిందకి ఆ వాటర్ కోసం కిందకి వెళ్ళిపోతున్నారండి. అంత రిస్క్ చేయడం అంత అవసరమా చెప్పండి. ఇంక ఇక్కడ మనకి ఈ గుడి ప్రక్కనే ఉందండి, చెట్టు పక్కనే ఉంది. చక్కగా ఇక్కడ గుడిలోనే మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే వాటర్ కూడా మనకి ఇక్కడికి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఏంటంటే కాలువలాగా పెట్టారనమాట. ఆ కాలువలో మనకి వచ్చిన వాటర్ని సేవించుకొని చక్కగా కాళ్ళు కడుక్కుంటే చాలు. కాళ్ళు కూడా కడుక్కోక్కర్లేదండి, నెత్తిపైన చల్లుకున్నా చాలు అనమాట, అంత పుణ్యం వస్తుంది. అక్కడ దీపారాధన కూడా చేసుకుంటున్నారు స్వామికి. ఎందుకంటే ఈ టైంలో అసలు అలాంటి లోయల్లోకి వెళ్ళకూడదండి. ఎందుకంటే వర్షాకాలం, అందులోనూ నానిపోయి ఉంటుంది. రా ఆ రాళ్ళపైన ఏమైనా కాలు జారిందా ఇక ఎక్కడికి వెళ్ళిపోతామో తెలీదు, అంత డేంజరస్ ప్లేస్. చాలా జాగ్రత్తగా ఎలా వెళ్ళామో అలా వచ్చేయాలండి, అది మెయిన్. అయితే ఇక్కడ నేనైతే ఆ నీళ్ళని నెత్తిపైన జల్లుకొని చక్కగా ఆ వాటర్ కొంచెం సేవిస్తే ఎంత చక్కగా తీయగా కొబ్బరి నీళ్ళ ఉన్నాయండి. ఇక అందరం కూడా వెళ్ళి ఆ వాటర్ని కొంచెం పైన జల్లుకొని వచ్చేసాము. ఇంకా వేణుగోపాల స్వామి గుడికి కూడా వెళ్ళామండి. కానీ అది టైం అయితే మనకి చీకటి అయిపోయింది కదా, ఇంకా తీయనివ్వలేదు, లోపలికి కూడా రానివ్వరు కదా, ఈ సెల్స్ అవి పట్టుకొని రానివ్వరు. సో మొబైల్స్ అన్నీ పక్కన పెట్టేయాలి క్లాక్ రూమ్లో, ఇంకా తీయడానికి అవ్వలేదండి. ఇంకా అలా తిరుపతిలోని మనం దిగిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ మేము ఆగాము. ఇక్కడ చూడండి ఎంత చక్కగా పువ్వులతో ఎంత డెకరేట్ చేశారో. తెలుసు కదా, మనం ఎక్కడ పువ్వులున్నా ఎక్కడ మొక్కలున్నా మనం వెళ్ళిపోతాం, మన మనసు ఆగదు కదండి. అయినా ఇక్కడ జరుగుతుంది బ్రహ్మోత్సవాలు తొందరలోనే ఉన్నాయటండి. అందుకని బ్రహ్మోత్సవాల కోసం ఎంత బాగా డెకరేట్ చేశారంటే రకరకాల పూల మొక్కలు, రకరకాల అందమైన పూల మొక్కలండి, అసలు చెప్పలేనన్నమాట. అంత బాగా డెకరేట్ చేస్తున్నారు. లైటింగ్ కూడా అన్నీ సెట్ చేసేస్తున్నారు. ఇక ఇప్పుడైతే వెయ్యలేదు కానీ మరి ఇంకా ముందు ముందుకి వేస్తారు. ఇంకా బ్రహ్మోత్సవాలకి వెళ్ళే వాళ్ళకైతే కన్నుల విందేనండి. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. ఇక చీకటైనా పర్లేదు మీకు చూపించేయాలని చెప్పి ఈ టైంలో కూడా నేను తీసేసాను వీడియో. ఓకే అండి. అయితే మీకు ఇక్కడ చెప్పాను కదా ఆ ప్లేస్ సప్తగిరి రెస్ట్ హౌస్ అండి. ఇక్కడ దగ్గరలో సప్తగిరి రెస్ట్ హౌస్ దగ్గర ఇలా డెకరేట్ చేసి ఉంచారనమాట.
ఇంకా సీఎం వస్తారంటున్నారు, జగన్ గారు వస్తారంటున్నారు, ఇంకా అందరి కోసం అనమాట. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కాబట్టి ఇంకా మామూలుగా డెకరేట్ చేయలేదండి. సూపర్గా ఉంది తిరుపతి.
ఇంకా నైట్ అక్కడ మనం ప్రసాదం తీసుకొని ఇంకా తిరుగు ప్రయాణానికి రేపు ఉదయం ప్రయాణం అవుతామండి. సో అందుకని అన్నీ ఒకసారి షాపింగ్ కూడా అంతా చేసేసుకొని బయలుదేరిపోయామండి. రూమ్కి వెళ్ళిపోయాము. తెల్లవారే మరలా మనం కారు బుక్ చేసుకున్నాం. వేరే ప్లేసెస్కి అయితే వెళ్తున్నాం. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. మంచి ప్లేసెస్ అయితే మీరు చూడగలుగుతారు. ఇక్కడ నేను చూసి చాలా ఆశ్చర్యపోయానండి నిజంగా. అంటే ఇంతకుముందు చూసేవాళ్ళం కానీ అంత పర్టికులర్గా కనిపించలేదు. అయితే వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి కొండపైన కొలువై ఉన్నాడనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేమీ ఉండదండి. చూడండి ఒకసారి, అక్కడ మీకు కనిపిస్తున్న ముఖం, ముఖారందం వెంకటేశ్వర స్వామి రూపం అండి. ఆ తిరుమల తిరుపతి కొండపైన కుడివైపు నుంచి చూడండి, వెంకట్రామూర్తి నామాలు, తర్వాత కళ్ళు, ముక్కు, నోరు అలా కనిపిస్తుందండి. నిజంగా మేము ఎంతసేపు అలా చూసి చాలా థ్రిల్ అయిపోయామన్నమాట. చాలా ఆ అనుభూతి చెప్పలేనిది, వర్ణనాతీతం అనమాట. ఓకే అండి, అందరిపైన వెంకటేశ్వర స్వామి కృప ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వెళ్తున్న ఏరియా ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదండి, అదేనండి ఇది. ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇదేంటంటే శ్రీ కపిలేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఒక్కటే కాదు, చాలా ప్రసిద్ధికెక్కిన చాలా టెంపుల్స్కి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అదంతా మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తానండి. ఎంత బాగున్నాయంటే అసలు కళ్ళు చెదిరే అందాలు నిజంగా ఉన్నాయా అనిపించిందండి. చూడండి ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.